ఎవరు అనిపిస్తున్నారు? లోపల ఉన్నారు
ఆత్మ.
ఆత్మ. ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? పైలోకం, పైలోకాల నుంచి.
పైన లోకం నుంచి.
పైలోకాల నుంచి వచ్చేటప్పుడు ఏమీ అనుకోకుండా వచ్చేసిందా?
లేదు సార్, నా ఒక లక్ష్యాన్ని తీసుకొని సాధించాలని వచ్చేసింది సార్ ఆత్మ.
ఎన్నో కౌన్సిలింగ్లు జరుగుతాయి భూమి మీదకి వచ్చే ముందు. ఎంతోమంది యోగులు గొప్పవాళ్ళు, వాళ్ళకి ఎన్నో సందేశాలు ఇస్తారు. వాళ్ళని ఎన్నో మార్పులు తీసుకురావడానికి, వాళ్ళ తప్పులు సరిచేయడానికి, సరైన జీవితం జీవించడానికి అక్కడ ఎన్నో చెప్తారు. వాటినన్నింటినీ క్రోడీకరించుకుని చివరికి జన్మ ఎంచుకుంటాం. చేసిన కర్మలను బట్టి, వాళ్ళు చెప్పిన సందేశాలను బట్టి ఎంచుకున్న తర్వాత ఒక ప్రణాళిక వేసుకుంటారు ఖచ్చితంగా. ఈసారి నేను ఈ తప్పులు చేయకూడదు, నా టైం వేస్ట్ చేయకూడదు, జ్ఞానం సంపాదించుకోవాలి, నేను ఇంకా గొప్ప గొప్ప లోకాలకి చేరుకోవాలి, ఎవరైతే నాకు బోధ చేస్తున్నారో వారిలా నేను ఎదగాలి, నేను తయారు కావాలి అని ఎన్నో నిర్ణయించుకుని వస్తారు భూమి మీదకి. ప్రణాళిక అంటే అదే. విచిత్రం ఏంటంటే ఈ సృష్టిలో పైన అనుకున్నవి ఏదీ గుర్తుండదు, అన్నీ మర్చిపోతారు. భగవంతుడి యొక్క మాయ ఎలాగే ఉంటుంది బాబు. ఇన్ని రకాల అవరోధాల మధ్యలో మనం ఎదగాలి బాబు. ఇన్ని నెగిటివ్ ఫ్యాక్టర్స్ లో ఎదగగలిగిన వాడే గొప్పవాడు, వాడే పూర్ణాత్మ అవుతాడు, దైవస్థితికి ఎదుగుతాడు, దైవంలా తయారవుతాడు. అదే ఎదుగు ఎదగడం అంటే. ఏమీ లేకుండా ఊరికి ఎలా ఎదిగిపోతాడు?
నీకు పరీక్షల్లో వినోద్, పరీక్షల్లో టెక్స్ట్ బుక్ ఇచ్చి క్వశ్చన్ పేపర్ ఇచ్చాడు అనుకో, రాయమన్నాడు అనుకో, అదేమన్నా పెద్ద గొప్ప?
ఆ, చెప్పండి సార్. లేదు సార్.
ఆ టెక్స్ట్ బుక్ తీసేసి క్వశ్చన్స్ ఇస్తే అప్పుడు నువ్వు రాస్తే నువ్వు గొప్పవాడు, అవునా?
అవును సార్.
కరెక్టా కదా?
Correct sir.
అలాగే అక్కడ నువ్వు ఏ ప్రణాళిక వేసుకున్నావో ఇక్కడ నీకు గుర్తుంటే దాని ప్రకారమే జీవిస్తావు. చక్క ఆ టెస్ట్ చూసి కాపీ కొట్టేసినట్టు అలాగే జీవించేస్తావు. కానీ ఆ టెస్ట్ లేనట్టుగా ఇక్కడికి నువ్వు ఏమనుకుని వచ్చావో నీకు గుర్తులేదు. ఇప్పుడు జీవించాలి అలా. అది పరీక్ష అంటే. రాసుకోండి, ఎన్ని పరీక్షలు అంటే ఏంటనుకుంటున్నారు? నిర్ణయించుకుని వచ్చినవి, ఒక ప్రణాళిక వేసుకుని వచ్చినవి. గుర్తు లేనప్పుడు ఆ రకంగా నువ్వు జీవించగలిగితే ఇప్పుడు నువ్వు గొప్పవాడు. అపారమైన బుద్ధి మేధా సంపత్తు నీకున్నట్లు లెక్క. వినోద్, ఇంకోటి కూడా చూడు, నీకు అలా పరీక్షల్లో టెక్స్ట్ బుక్ ఇచ్చేశారు, పరీక్ష రాయమన్నారు. ఇప్పుడు నువ్వు ఆ సంవత్సరం ఏమన్నా చదువుతావా?
లేదు సార్.
పరీక్షలు అలా ఉంటే?
లేదు సార్.
అలా లేదు కాబట్టే సంవత్సరం అంతా కష్టపడి చదువుతున్నావా లేదా?
అవును సార్.
ఇది కూడా అంతే బాబు. నువ్వేం చేయాలో నీకు తెలిసిపోతే చేసేస్తావు. తెలియనప్పుడు చెయ్యాలి, వాడు గొప్పోడు. నీ ప్రణాళిక నీకు తెలియనప్పుడే నువ్వు చెయ్యాలి, అప్పుడే నువ్వు గొప్పోడివి. అందుకే Patriji ఏమన్నారంటే, నీ ప్రణాళిక ప్రకారం నువ్వు జీవిస్తే జీవించినట్టు, నీ ప్రణాళిక ప్రకారం నువ్వు జీవించకపోతే నువ్వు మరణించినట్టు అన్నారు. అంటే ఉన్నా మరణించినట్టే, ఆ జన్మ వేస్ట్. ఇక్కడ అనుకున్నది ఒకటి, ఇక్కడ నువ్వు చేసింది ఒకటి. ఎందుకు జన్మ? మీరు అడగచ్చు, ఎవరు చేయగలరండి అని. అక్కడ ఏమనుకుని వచ్చో మాకు ఎలా తెలుస్తుందండి? ఎలా తెలుస్తుంది అంటే, ఆ ప్రణాళిక ప్రకారం అనుకున్నదంతా కూడా ఆత్మలో రికార్డ్ అయ్యే ఉంది. కానీ ఈ మనసు వల్ల అంటే మనసు అంటే మాయే, ఈ మాయ వల్ల అది గుర్తుకు రావట్లా, అది అందట్లేదు.
అంచేత ఎవడైతే తీవ్ర ధ్యాన సాధన చేస్తూ ఉంటాడో, నేను ఉత్తినే అంటలేదు భీమవరం రండి భీమవరం ఎన్నిసార్లు అంటున్నాను, ఎన్ని ప్రయోజనాలు చెప్తున్నానో, ఎన్ని రాసుకోండి, మీకు ఒక లాభం కాదు ఎన్ని లాభాలు ఉన్నాయో ప్రతిసారి చెప్తున్నాను నేను. తీవ్ర సాధన చేసినప్పుడు మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గి మీ ప్రణాళిక ఏమిటో, అంటే మీరు చేయవలసింది ఏంటో మీకు స్ఫురిస్తూ ఉంటాయి. స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి. అప్పుడు మీరు దాన్ని ఆచరిస్తూ ఉంటారు. లేకపోతే మీరు సమాజాన్ని బట్టి వెళ్ళిపోతారు. మీ చుట్టూ అందరూ ఏం చేస్తే అది చేస్తారు. ఇతరులు ఏం చెప్తే అది చేస్తూ ఉంటారు.